చిట్టి పక్షులు, రండి.
గోల్డీ గొంతు విని పక్షులన్నీ భయపడిపోయాయి. తనను చూసి అవన్నీ కొద్ది దూరంలోనే ఆగిపోయాయి.
ఇది ముప్పయో రోజు. ఈ రోజు నేను అందరికన్నా బలమైన పక్షిగా మారబోతున్నాను.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు గోల్డీ?
టీను, నువ్వు చెయ్యాలనుకున్న పనిని నేను చేసేశాను. ఇక ఇది ముప్పైవ రోజు. నేను ఈ పండు తిని ఖచ్చితంగా మీకు రాజునవుతాను.
వద్దు గోల్డీ, అలా చేయకు.
నేను తప్పకుండా చేస్తాను.
అలా అంటూ గోల్డీ గద్ద ఇంకో నాలుగు పండ్లను తినింది.
వాహ్! ఈ రోజు ఏదో కొత్త శక్తి వచ్చినట్లు నాకనిపిస్తోంది.
అది విని పక్షులన్నీ ఒకదానినొకటి చూసి నవ్వడం మొదలుపెట్టాయి. అప్పుడే అక్కడికి మింకీ గద్ద కూడా వచ్చింది.
అరే, ఈ గద్ద ఇక్కడేం చేస్తున్నాడు?
ఓహో, నువ్వు కూడా తిరిగి వచ్చేశావా? ఇక ఆలస్యం ఎందుకు? వెంటనే నాకు దండం పెట్టు.
నీకు పిచ్చి పట్టిందా ఏంటి? మర్యాదగా ఇక్కడ్నుండి వెళ్ళిపో, లేదంటే నేను నీకు మంచి గుణపాఠం చెప్తాను.